Moral neutrality to inequality by birth. ఈ పుట్టుకతో వచ్చిన అసమానత సహజమే అనే భావన ఈ సమాజంలో ఈ కుల వ్యవస్థ వల్ల కులాన్ని పాటించకపోయినా అంతర్లీనంగా ఉన్నది. దాన్ని మనం పోరాడకపోతే, మంచి ప్రమాణాల విద్య రాకపోతే, ఎన్నిగా తపస్సు చేసినా కూడా, ఎంత తపస్సు చేసినా కూడా కుల వివక్ష పోదు, పేదరికం పోదు, ఆర్థిక అభివృద్ధి సాధ్యం కాదు. లక్ష రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది ఒక్కొక్క బిడ్డ మీద. డబ్బు ఖర్చు తక్కువ పెట్టట్లా. ఒక్కొక్క బిడ్డ మీద పాఠశాల విద్యకి లక్ష రూపాయలు ఖర్చు పెడుతుంది. కానీ బిడ్డలకి నూటికి ఎనభై ఎనిమిదికి నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇరవై ఐదు ముప్పై ఏళ్ళుగా నేను విపరీతంగా దీన్ని పరిశీలించాను, పరిశోధించాను. తెలివితేటలున్నా కూడా బిడ్డలకి విద్య అందటం లేదు. స్కూలు స్థాయిలో విద్య అందకపోయిన తర్వాత తర్వాత ఏం చేసినా అయిపోయింది. ఇంకా ఇంకా భవిష్యత్ అంధకారం అయిపోయింది, పేదరికం అనివార్యం అయిపోయింది.